నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. ఓం శరవణ భవాయ నమః. ఈరోజు మనకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట, కుజ మార్పు. ఈ కుజ మార్పు ఎందుకు ఇంపార్టెంట్ అంటే చాలా అరుదైన ట్రాన్సిట్ ఇది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కుజగ్రహము వక్రిగతి పొందుతారనమాట. సో మనకి చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కుజ మార్పు వల్ల. సో ఈ డేట్స్ ఎప్పుడు ఈ కుజుడు మారుతున్నారు, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది కొద్దిగా క్లుప్తంగా వివరించుకుందాము. కుజుడు మనకి రేపు అక్టోబర్ 20వ తారీఖున కర్కాటక రాశిలోకి ప్రవేశించి జనవరి 21 తారీఖున 2025 వరకు మిథున రాశిలో ఉంటారు. ఈ పీరియడ్లో మనకి డిసెంబర్ 7వ తారీఖున కుజుడు వక్రిగతి పొంది మిథున రాశిలోకి మరలా ఎంటర్ అవుతారనమాట. అక్కడ జనవరి వరకు ఉండి మళ్ళీ మెల్లిగా ట్రాన్సిట్ వక్రిగతి నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారు. ఈ ప్రాసెస్ అంతా కూడా కొద్దిగా టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ ఉంటుంది. సో జనవరి నుంచి ఏప్రిల్ వరకు వక్రిగతిలో ఉన్న కుజుడు మిథున రాశిలో నుంచి మళ్ళీ కర్కాటక రాశిలోకి ఏప్రిల్ 3వ తారీఖున రీఎంట్రీ కర్కాటక రాశిలోకి జరిగి అక్కడ నుంచి సింహరాశిలోకి ఎంటర్ అవ్వడానికి జూన్ 7వ తారీఖు వరకు ఉంటారు. సో ఈ పర్టిక్యులర్ యునీక్ ట్రాన్సిట్ అని ఎందుకు అనుకున్నామంటే ఇది 2 సంవత్సరాలకు ఒక్కసారి జరుగుతుంది. దీని ఇంపాక్ట్ మనకి ద్వాదశ రాశుల పైన ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ స్పెసిఫికేషన్స్ మనకి ఎలా ఉండబోతుందని తెలుసుకోవడానికి అనమాట. కుజుడు బేసికల్గా ఏంటంటేనండి అగ్నితత్వ గ్రహం అన్నమాట. మనకి మన బాడీలో బ్లడ్ కంటెంట్ ని కూడా కుజుడుతోనే కనెక్ట్ చేస్తూ ఉంటాము. సైనికులని కుజుడితో కనెక్ట్ చేస్తాము. Police department, police officers, military individuals వీళ్ళందరూ కూడా కుజుడి కిందకే వస్తారనమాట. మనలోని ధైర్య సాహసాలు, మనలోని స్టామినా, ఒక will power ఏదైతే ఉంటుందో ఆ will power, ఒక డిసిప్లిన్, ఇవన్నీ కూడా మనకి కుజగ్రహం ఇస్తారు. సో ఈ will power ఉన్న గ్రహము ఒక్కసారిగా ఇప్పుడు కర్కాటక రాశి అంటే జలతత్వ రాశి అయిపోతుంది. ఇక్కడ కుజుడు నీచపడతాడనమాట. అంటే తనకు ఏదైతే అగ్ని ఉష్ణం ఉంటుందో అది జలతత్వ రాశిలోకి ఎంటర్ అయినప్పుడు ఏమవుతుందంటే తన యొక్క ఎనర్జీ కంప్లీట్ గా జీరో లెవెల్ కి వచ్చేస్తుంది అనమాట. సో దీనివల్ల మనకి ఏం ఎఫెక్ట్స్ ఉంటాయంటే ఏదైతే will power ఉంటుందో, ఏదైతే సాధించాలన్న ఒక పట్టుదల ఉంటుందో అది ఒక మోటివేషన్ లేకుండా అయిపోవడము. ఆ మోటివేషన్ లేకపోయేసరికి మనం ఏదైతే ప్లానింగ్ చేసుకుంటామో ఆ ప్లానింగ్ ప్రకారంగా చేసుకోకపోవడము, అనవసరంగా కోపాలు రావడము, ఆ అగ్రెషన్ పెరిగిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
సో ఈ 12 రాశులలో కుజుడికి ఉన్న నీచ స్థానం ఏంటి అని అంటే కర్కాటక రాశి అవుతుంది. సో ఈ కర్కాటక రాశిలోకి ఎంటర్ అయినప్పుడు ఇమోషన్స్ కంట్రోల్లో ఉండవు. దానివల్ల ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పైన గొడవలు పడడము, చికాకులు పడడము, ఇంట్లోనే కాకుండా బయట పరిసరాల పైన కూడా కొద్దిగా మనకి ఎఫెక్ట్స్ పడడము, గ్లోబల్ గా అంటే international and national level issues లో కూడా మనకి సైనిక వర్గానికి సంబంధించి కొద్దిపాటిగా ఇష్యూస్ రావడము, సడన్ యుద్ధాలు ప్రకటించడము, దేశాలపైన యుద్ధాలు ప్రకటించడము, మెడికల్ ఫీల్డ్స్ లో కూడా కొద్దిపాటిగా చేంజెస్ రావడము, ఇలాంటివన్నీ జరిగే సిచ్యువేషన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట కుజుడు నీచబడడం జరిగినప్పుడు. అది కాకుండా భూమికి సంబంధించి క్రయ విక్రయాలు, రియల్ ఎస్టేట్, ఎందుకంటే కుజుడిని భూమి కారకుడు అని కూడా అంటామన్నమాట. సో ఈ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన ఇష్యూస్ లో కూడా మనము కొద్దిపాటిగా డిఫరెన్సెస్ చూస్తూ ఉంటాము. సో ఇవన్నీ మనము మైండ్ లో పెట్టుకొని ద్వాదశ రాశులకు ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి లగ్నంలోనే ట్రాన్సిట్ అవుతుందండి. అంటే కర్కాటక రాశిలోకే ఎంటర్ అవుతారు కాబట్టి కుజుడు ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి పంచమాధిపతి అండ్ దశమాధిపతి. జనరల్ గా మనం చెప్పుకునేది ఏంటి అంటే కుజుడు వీళ్ళకి ఒక రకంగా యోగకారక గ్రహం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక కోణాన్ని, ఒక కేంద్రాన్ని రూల్ చేస్తారు. సో ఇలాంటి యోగకారక గ్రహము నీచావస్థలో ఉండడం వల్ల రిజల్ట్స్ ఎలా ఉంటాయంటే ఏదైతే జనరల్ గా వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉండాలో అది కొద్దిపాటిగా తగ్గుతూ ఉంటుంది అనమాట ఈ గోచారం వల్ల. సో ఇప్పుడు కుజుడు కర్కాటక రాశి నుంచి లగ్నం అనుకుంటే గనక, కర్కాటక లగ్నం అనుకున్నా సరే చతుర్థాన్ని చూస్తారు, సప్తమాన్ని చూస్తారు అండ్ అష్టమాన్ని చూస్తారు లగ్నం నుంచి. అంటే లగ్నము ఎఫెక్ట్ అవుతుంది, చతుర్థ స్థానం ఎఫెక్ట్ అవుతుంది, సప్తమ స్థానం ఎఫెక్ట్ అవుతుంది అండ్ అష్టమ స్థానం ఎఫెక్ట్ అవుతుంది. సో ఫస్ట్ వీళ్ళకి ఇంపాక్ట్ వచ్చేది ఎక్కడ అంటే వీళ్ళకి హెల్త్ పరంగా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ హెల్త్ ఎందుకు ఇంపాక్ట్ అవుతుంది అంటే ఓవర్గా వర్క్ చేసేయడము, ఆ వర్క్ చేయడానికి అంటే మోటివేషన్ లేకపోయినా కొన్నిసార్లు ఓవర్గా వర్క్ చేసేయడము, తన యొక్క ఫిజికల్ బాడీని ప్రాపర్గా హ్యాండిల్ చేసుకోలేక టైంకి తినకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. చతుర్థ స్థానం మనం మాతృస్థానం అని కూడా చెప్పుకుంటాం కాబట్టి తల్లికి ఆరోగ్య సంబంధితమైన ప్రాబ్లమ్స్ రావడము, లేకపోతే తల్లితో కొద్దిపాటిగా విభేదాలు రావడము, అక్కడ కొద్దిపాటిగా మైండ్ సెట్స్ మ్యాచ్ అవ్వకపోవడము, తల్లిగారు చెప్పేది ఒక మాట అవుతుంది, మీరు ఒక మాట అనుకోవడము, ఇక్కడ కొద్దిగా కాన్ఫ్లిక్ట్స్ కనబడడము, లేదా తల్లి వల్ల మీరు బాధపడడము, తల్లిగారి ఆరోగ్యం పట్ల మీరు కొద్దిపాటిగా డబ్బు ఖర్చు పెట్టడము, ఇది జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అది కాకుండా గృహానికి సంబంధించి అంటే గృహం కొనడం కానీ అమ్మడం కానీ విషయాలలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, లేకపోతే ఏదైనా ఎగ్జిస్టింగ్ లిటిగేషన్స్ ఉంటే గృహానికి సంబంధించి ఆ పర్టికులర్ ఆస్పెక్ట్ లో కూడా మీకు కొంచెం డిస్టర్బెన్సెస్ రావడము, అండ్ భార్య కానీ భర్త కానీ వీళ్ళకి సంబంధించి చాలా మట్టుకు కాన్ఫ్లిక్ట్స్ ఎరైజ్ అవ్వడము, ట్రిగర్ అవ్వడము, మీ కోపం అంతా భార్య కానీ భర్త కానీ వాళ్ళ పైన చూయించడం. అంటే ఒకవేళ స్త్రీలు karkataka Rasi వాళ్ళు అయి ఉంటే గనక భర్త పైన కోపం చూయించడము, మగవాళ్ళు karkataka Rasi వాళ్ళు అవుతే స్త్రీల పైన అంటే భార్య పైన కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, వాళ్ళ ఆరోగ్యం క్షీణించడము, దానికి మీరు డబ్బు ఖర్చు పెట్టడము. అండ్ అష్టమ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి సడన్ గా ఏదైనా యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి, అండ్ ఫైర్ యాక్సిడెంట్స్, ఎలక్ట్రిక్ కి సంబంధించి యాక్సిడెంట్స్, వెహికల్స్ తోటి బయటకు వెళ్ళినప్పుడు కొద్దిపాటిగా సడన్ గా మీరు వెళ్ళడం కరెక్ట్ గానే వెళ్ళొచ్చు, కానీ ఆపోజిట్ నుంచి వచ్చే వ్యక్తులు ప్రాపర్ గా డ్రైవ్ చేయకపోతే దానివల్ల మీకు ఇబ్బందులు రావడము, ఇలాంటివన్నీ కొద్దిగా మనకి సడన్ గా జరిగిపోయే ఇష్యూస్ మనకి క్లియర్ గా కుజుడి వల్ల కనిపిస్తూ ఉన్నది. అండ్ ఇంకొకటి ఏంటంటే అష్టమ స్థానాన్ని కూడా కుజుడు చూస్తారు కాబట్టి అత్తగారింటికి సంబంధించి కొద్దిపాటిగా వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ జరగడము, వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే మీకు గెయిన్స్ వచ్చేవి ఉంటాయో అంటే ఫైనాన్షియల్ గెయిన్స్ అవ్వచ్చు, సపోర్ట్ అవ్వచ్చు, అత్తవారింటి నుంచి ఏదైనా సపోర్ట్ వచ్చేది ఉంటే గనక అది కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ కి లోనయ్యి హెల్ప్ రాకపోవడము, ఇలాంటివి కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. ట్యాక్స్ ఫైలింగ్స్ ఏమైనా చేయాలి అని అనుకుంటే అది ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ట్యాక్స్ ఫైలింగ్స్ చేసేసేయండి. ఎస్పెషలీ ఇది యుఎస్, కెనడా ఇలాంటి అబ్రాడ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఎఫెక్ట్ ఎక్కువ పడుతుంది. టైంకి ఆన్ టైం ట్యాక్స్ ఫైలింగ్స్ చేసేసుకోండి, లేకపోతే అడిషనల్ ఫీ పే చేయాల్సి వస్తుంది, ఫైన్ పే చేయాల్సి వస్తుంది. కాబట్టి కొద్దిగా అన్నెసెసరీ ప్రాబ్లమ్స్లోకి వెళ్ళడము, డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వడము ఇది కనిపిస్తూ ఉంది. అది కాకుండా లగ్నంలోనే కుజుడు నీచావస్థలో ఉండడం ఏమవుతుందంటే పర్సనాలిటీలో ఒక రకమైన అగ్రెషన్ వచ్చేస్తుంది, అగ్రెసివ్ బిహేవియర్ వస్తుంది. మీకు తెలియకుండానే కొంచెం మీరు కమ్యూనికేషన్ చేసేటప్పుడు మ్యానిపులేషన్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మీ పనులు జరగాలి అన్న ఉద్దేశంతో నయానో భయానో మీరు కొద్దిపాటిగా ఎదుటి వాళ్ళని మ్యానిపులేషన్ చేసేసేయడం అన్నమాట, మీ ఫేవరబుల్ గా ఉండడానికి. ఇది స్టార్టింగ్ లో బాగానే ఉంటుంది, కానీ పోను పోను కొద్దిపాటిగా మీకు నెగటివ్ ఇంప్రెషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మీ గురించి సొసైటీలో కానీ మీ సర్కిల్లో కానీ కొద్దిపాటిగా నెగటివ్ ఫీడ్బ్యాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అది మీరు వీలైనంత మట్టుకు తగ్గించుకోవడానికి ట్రై చేయండి. చాలా ఫేర్గా అంటే చాలా నిజాయితీతనంతో ఆనెస్టీ తోటి మీరు ముందుకు గనక అడుగులేస్తే ఈ ట్రాన్సిట్ మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ ఉంటుంది. అండ్ బ్లడ్ ప్రెషర్కి సంబంధించి ఇష్యూస్ రావడము, ఆల్రెడీ ఎవరికైనా సరే ఆరోగ్య సమస్యలు ఉండి హై బీపీ కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళు కొంచెము బీపీ మానిటర్ చేస్తూ ఉండండి. స్పైసీ ఫుడ్ కన్జ్యూమ్ చేయకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏమాత్రం మీకు మీ బ్లడ్ ప్రెషర్లో తేడా కనిపించినా ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయండి. హార్ట్కి సంబంధించి ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక హార్ట్కి సంబంధించిన వాళ్ళు కూడా నెగ్లెక్ట్ చేయకుండా రెగ్యులర్గా మీరు జనరల్ రిపోర్ట్స్ ఏవైతే చేయించుకుంటారో, టెస్ట్లు చేయించుకుంటారో అవి చేయించుకుంటూ ఉండండి. ఈ కుజ మార్పు వల్ల కొద్దిపాటిగా మీరు డైరెక్షన్ లెస్, అంటే ఏదో ప్లానింగ్ చేస్తూ ఉంటారు, ఆ ప్లానింగ్ కి సంబంధించి మీకు రిజల్ట్ రాకపోయేసరికి కొద్దిపాటిగా మీరు అంటే డైరెక్షన్ కోల్పోతూ ఉంటారు అనమాట. అంటే ఒక విజన్ లేకుండా ఉండడము, ఇది క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది. కొద్దిగా మనకి పిల్లలకి సంబంధించి కూడా కొంచెం రోడ్ బ్లాక్స్ ఉంటాయి. అంటే పిల్లల ఆరోగ్య పట్ల కూడా మీకు కొంచెం సడన్ గా మీకు డిస్టర్బెన్సెస్ రావడము, ఒక భయాందోళనలోకి వెళ్ళడము, వాళ్ళ ఆరోగ్యం పట్ల కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టడము, అనుకోకుండా జ్వరాలు రావడము, ఇది కొద్దిగా మీకు ఇరిటేషన్ గా ఫ్రస్ట్రేషన్ తీసుకొచ్చే సిచ్యువేషన్స్ లాగా కనిపిస్తున్నాయి. దీనివల్ల మీరు పిల్లల్ని కొద్దిగా ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా అది మీకు స్పౌస్ తో కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడము, అత్తవారింటితో కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడము, దీనివల్ల కూడా కొంచెం ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయ్యేది క్లియర్ గా మనకి ఈ కుజుడి మార్పు వల్ల karkataka Rasi వాళ్ళకి కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఇది మనము మైండ్ లో పెట్టుకుంటే కనుక వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి అంటే రెగ్యులర్ గా హనుమాన్ చాలీసా పఠనం చేయడము. ఒకవేళ పిల్లలు చదవగలిగే స్థాయిలో ఉంటే కనుక మీ ఇంట్లో పిల్లలకు కూడా హనుమాన్ చాలీసా నేర్పించి మీరు కూడా వాళ్ళతో పాటు కూర్చొని హనుమాన్ చాలీసా పఠనం చేయడము. వీలు కుదిరితే రోజుకి 3 సార్లు చేయండి. లేదు అనుకుంటే అట్లీస్ట్ ఉదయం ఒకసారి అండ్ సాయంకాలం ఒకసారి హనుమాన్ చాలీసా చదవడము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము. ఒకవేళ ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో లేకపోయినా సరే ఒక ఫోటో తెచ్చి పెట్టుకొని ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు, అరటిపండు నైవేద్యం పెట్టి ఆ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పఠనం చేసుకోవడము, లేదా స్కంద షష్ఠి చదువుకోవడము, స్కంద కవచం చదువుకోవడము. ఇది పిల్లలకి కూడా మీరు నేర్పిస్తే గనక ఈ హెల్త్ పరంగా ఏదైతే కాంప్లికేషన్స్ వస్తున్నాయి పిల్లలకి, దానివల్ల మీరు ఇరిటేట్ అవుతారని చెప్పుకున్నామో అది కొద్దిపాటిగా మీకు రిలీఫ్ ఇస్తుంది. సో ఇప్పటి వరకు మనము ద్వాదశ రాశుల గురించి ఇండివిజువల్ గా చెప్పుకున్నాం కదండి. సో ఈ రిజల్ట్ 30% మట్టుకు ప్రతి ఒక్కరి పైన ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇతర గ్రహాల గోచారం ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి. సో అందరికీ చెప్పే కామన్ రెమెడీ ఏంటి అంటే రెగ్యులర్ గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నన్ని రోజులు, మళ్ళీ వక్రిగతి ఉన్నన్ని రోజులు, మరలా సింహరాశిలోకి జూన్ లో ఎంటర్ అయ్యేంత వరకు కూడా నిత్యం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము, హనుమాన్ చాలీసా వీలైనన్ని సార్లు పఠనం చేసుకోవడము, ఇంటి పరిసరాలలో మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ ఉన్నా సరే కోపతాపాలకి లోనవ్వకుండా మీ టెంపర్ని మీ కంట్రోల్లో పెట్టుకొని వీలైనంత మట్టుకు పర్సనల్ లెవెల్లో, ప్రొఫెషనల్ లెవెల్లో మీరు బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఈ కుజుడి నీచ అవస్థ నుంచి బయటికి వచ్చేంత వరకు కూడా మీకు కొద్దిగా హ్యాపీగా కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకా బెటర్ రిజల్ట్స్ మీకు తెలియాలి అని అనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ని కన్సల్ట్ చేసుకొని క్లుప్తంగా జన్మజాతక పరిశీలన చేయించుకుంటే కూడా మీకు చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది. నమస్తే.